హాయ్, హలో, నమస్తే, welcome to Anu Trends and Vlogs. మా ఛానల్ ఫస్ట్ టైం చూసినైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే బెల్ ఐకాన్ ఆల్ ఆప్షన్కి అయితే ట్యాప్ చేసేసండి. మీ బిజినెస్ ప్రమోషనల్ వీడియోస్ మన ఛానల్లో ప్రమోట్ చేద్దాం అనుకున్నట్లయితే ఇక్కడ నెంబర్ ఇస్తున్నాను కదా, ఈ నెంబర్కి అయితే పింగ్ చేయండి. Resellers, wholesalers, manufacturing, gold jewelleries, clothing అన్నీ కూడా మన ఛానల్లో అయితే ప్రమోట్ చేసిస్తాను.
అండి welcome back to channel. ఈ రోజు మీ కోసం మనమైతే మన లాలాపేట గుంటూరుకి అయితే వచ్చేసామండి. సో ఇక్కడే మీకు వెంకటరామూర్తి టెంపుల్ అయితే ఉంది కదా, ఎగ్జాక్ట్గా ఆపోజిట్లోనే మనకైతే ఈ రోజే నూతనంగా సరికొత్తగా అయితే స్టార్ట్ చేశారండి ఏ వన్ సిల్క్స్ అనేది. సో వీళ్ళ దగ్గర ఏంటంటే మనకి చాలా చాలా కలెక్షన్స్ అనమాట, different varieties of collections. That ఇదిగో ఆల్రెడీ వెళ్తూనే ఉన్నాయి అనమాట. సూట్ కేస్ సూట్ కేస్ కానీ బ్యాగ్స్ టు బ్యాగ్స్ కానీ ఎవరికి ఎలా ఎన్ని కావాలి అంటే సో అంత కలెక్షన్ అయితే మీరు హోల్డ్ ఆన్ చేసి పర్చేస్ చేసుకోవచ్చు అనమాట. చాలా మంచి మంచి ఆఫర్స్ అయితే ఇస్తున్నారు. సో ఓపెనింగ్ సందర్భంగా కూడా చూస్తున్నారు కదా, కస్టమర్స్ అనేది వస్తూనే ఉన్నారు, పర్చేస్ చేసుకుంటున్నారు. That with ఏంటంటే మీకు ఓపెనింగ్ ఆఫర్స్ కిందన బెస్ట్ బెస్ట్ ఆఫర్ ప్రైజెస్ కానీ, సో హోల్సేల్ రీటైల్ మీకు ఎలా కావాలి అంటే అలా తీసుకోవచ్చు. ఫస్ట్ ఆఫ్ ఆల్ వీళ్ళు స్టార్ట్ చేసింది ఎందుకు అంటే రీసేల్ పర్పస్. ఎవరైనా మీరు ఇళ్ళ దగ్గర ఉండే ఎంచక్క మేము రీసేల్ చేసుకుంటాం, సో మాకు కూడా ఒక వన్ రూపీ మార్జిన్ కావాలి, ప్రాఫిట్ ఉండాలి అనే వాళ్ళకి the best shop అండి. నూతనంగా స్టార్ట్ చేసినా కూడా మంచి మంచి కలెక్షన్స్ అయితే ఇస్తున్నారు with multiple collection of saris అనమాట. మనకి ఒకటే వెరైటీ కాకుండా ఇక్కడ చూడొచ్చు, ఈవెన్ మనకి ఇప్పుడే అంటే జస్ట్ ఇంకా ఇవాళ స్టార్టింగ్ అండి. సో స్టార్టింగ్ డేనే మనకి ఏంటంటే ఇక్కడ బల్క్ ఆఫ్ కలెక్షన్స్ అయితే ఉన్నాయి. క్యాటలాగ్స్ కానీ, వాషబుల్ కానీ, వర్క్ సారీస్ కానీ, సో పార్టీ సారీస్ కానీ మీకు ఎలా కావాలంటే ఎలా different types of and varieties అయితే చాలా చాలా కలెక్షన్ అయితే తీసుకొచ్చి పెట్టేశారనమాట. ఇదిగో ఇవన్నీ చూడండి అసలు ఎంత బల్క్లో ఉన్నాయి, మొత్తం washable. Three sixty five days కూడా సారీస్ కట్టుకునే వాళ్ళకి, రీసేల్ చేసుకునే వాళ్ళకి పట్టు వర్క్ అన్నా కూడా ఎక్కువ వాషబుల్ మీద ఇంట్రెస్ట్ చూపిస్తారు. సో లాంటి వాళ్ళ కోసం బెయిల్ టు బెయిల్ మీకు ఎన్ని బెయిల్స్ కావాలి అన్నా చక్కగా బెయిల్ టు బెయిల్ స్టాక్తో కూడా అయితే రెడీగా ఉన్నారనమాట. ఇంకా సర్దుబాట్లు అయితే అవుతా ఉన్నాయి. బట్ ఇంట్రడక్షన్ రోజు కూడా మనకి ఏంటంటే చక్కగా ఇవాళ స్టార్టింగ్ కాబట్టి ఇగో స్టోన్ వర్క్ సారీస్ ఉన్నాయి, మనకి క్యాటలాగ్ సారీస్ వచ్చేస్తున్నాయి. అట్లాగే వర్క్ బ్లౌజ్ కాన్సెప్ట్ సారీస్ ఉంటుంది కదా, ఇప్పుడు ప్రెసెంట్ ట్రెండింగ్ ఉన్న సారీ కలెక్షన్ కూడా ఆల్మోస్ట్ ఇప్పుడు ట్రెండ్కి సెట్ అయినట్టుగా మంచి trendy collection of saris collections కూడా అయితే ఉన్నాయి. ఇదేంటంటే ఓపెనింగ్ సందర్భంగా జస్ట్ నేను జనరల్గా అయితే కవర్ చేసేస్తున్నాను. అసలు అంటే కొన్ని సారీస్ కూడా అయితే నేను మీకు చూపించేస్తాను, రేట్స్ వైజ్ కూడా తెలియాలి కాబట్టి కొంచెం కలెక్షన్ వరకు అయితే షేర్ చేస్తాను. సో వీడియో అనేది ఎవరు ఇక్కడ స్కిప్ అవుట్ చేయొద్దు. అండ్ ఇక్కడ ఉన్న వాళ్ళైతే డెఫినెట్గా చక్కగా ఇవ్వాలి కదా షాప్ అయితే ఓపెన్ చేశారు, హ్యాపీగా డైరెక్ట్ విజిట్ ఆప్షన్ కూడా ఉంది. ఇక్కడ చూసినా కదా ఇట్లా కూడా డైరెక్ట్గా వచ్చి కూడా అయితే పర్చేస్ చేసుకోవచ్చు. వీడియోలోకి అయితే వెళ్ళిపోతాం. ఛానల్ ఎవరు వీడియోని కూడా స్కిప్ అవుట్ చేయకుండా అయితే చూసేసాను.
అండ్ వచ్చేసింది మన లాలాపేటకి ఏ Surat factory sale shop open అయిపోయింది. స్టాక్స్ వస్తానే ఉన్నాయి. కస్టమర్స్ ఇక్కడ రండి. క్రిస్మస్ సంక్రాంతి పండుగ సంబరాలు ఇక మా AI silks లో మీరు జరుపుకోండి. ఇంటి దగ్గర ఉండి వ్యాపారం చేసుకునే అక్కలు చెల్లెల కోసం ఐదు వేలతో పదివేలతో ఇరవై వేలతో వ్యాపారం స్టార్ట్ చేసుకోండి. మీకు నచ్చిన మోడల్స్ ఏదైనా సరే మన దగ్గర ఇట్లా set to set set to set వస్తాయి. సెట్ సెట్ తీసుకోవాలి. సెట్ టు సెట్ వస్తాయి. సెట్ సెట్ తీసుకోవాలి. నచ్చినంత సరుకు ఇట్లా నీట్ గా మీకు ఇట్లా ఉంటాయి. ఏ కట్ట కావాలంటే ఆ కట్ట తీసుకోవచ్చు. ఈ రోజే గొప్ప ప్రారంభం జరిగింది. ఇంటి దగ్గర వ్యాపారం చేసుకున్న అక్క చెల్లెల కోసం మీకు మంచి ఆఫర్లు కూడా ఇస్తున్నాం. ఈ రోజే కొత్తగా షాప్ ఓపెన్ చేసాం. ఇచ్చేయండి. ఏ సూరత్ ఫ్యాక్టరీ సేల్, ఓం షిరిడి శారీ మందిర్ పక్కన, లాలాపేట, గుంటూరు.
సో అయితే చూసారు కదండి, ఆల్రెడీ మనకి ఏంటంటే ఇంట్రడక్షన్ అయితే మెన్షన్ చేశారు కదా, మినిమం అనేది అయితే ఏం లేదు. మీకు హ్యాపీగా ఏంటంటే సెట్ టు సెట్ వైజ్ మీకు ఎన్ని కావాలంటే అన్ని హ్యాపీగా అయితే పర్చేస్ చేసుకోండి. అది డైలీ వేర్ అవ్వచ్చు, వాషబుల్ ఐటమ్ కానీ, మీకు పట్టు కలెక్షన్ కానీ, మీకు ఎట్లా కావాలంటే అలా. ఇప్పుడు చూస్తున్నారు కదా, వాషబుల్ లోనే ట్రెండింగ్ డిజైన్ కలెక్షన్స్ అంటే మనకి కలంకారీ సారీ డిజైన్స్ కూడా కలర్ టు కలర్. ఇప్పుడు ఈ సెట్ కావాలి అనుకో, సో ఈ సెట్ టు సెట్ అయినా మీరు హ్యాపీగా అయితే పర్చేస్ చేయొచ్చు. ఎందుకంటే వీళ్ళు అసలు మెయిన్ ఫోకస్ అంతా కూడా రీసెల్లర్స్ మీద అయితే ఫోకస్ చేస్తున్నారు. That with తక్కువ బడ్జెట్ తో ఎక్కువ లాభం తీసుకోవాలి అంటే డెఫినెట్ గా అయితే విజిట్ చేయండి. కలెక్షన్ అయితే మనకి ఇక్కడ హండ్రెడ్ రూపీస్ నుంచి up to five thousand worth వరకు ఆల్మోస్ట్ అన్ని కలెక్షన్స్ అయితే కవర్ చేసేసారు. సో ఇదేంటంటే నేను జనరల్ గా అయితే కవర్ చేశానండి. కావాల్సిన వాళ్ళు హ్యాపీగా అయితే మీరు షాప్ విజిట్ అయితే చేసేసండి. సో సరికొత్తగా మన లాలాపేట్ వెంకటరమణ టెంపుల్ ఆపోజిట్ లోనే స్టార్ట్ చేశారు మన ఏ వన్ సిల్క్స్ అనేది. సో అప్కమింగ్ వీడియోస్ కోసం అయితే ఛానల్ అయితే ఫాలో అయిపోతుంది. నెక్స్ట్ వన్ మోర్ కలెక్షన్ తో మళ్ళీ కలుద్దాం. కొత్తగా స్టార్ట్ అయిన షాప్ లోని క్లాత్ పర్చేసింగ్ లో కూడా ఈఎంఐ ఫెసిలిటీ అండి. అసలు నేను వినడమే నాకు వింతగా ఉంది. సో వాళ్ళని ఒకసారి అడుగుదాం అసలు. హలో మేడం, ఏంటి అసలు ప్రాసెస్ ఏంటిది మనకి ఇక్కడ?
ప్రాసెస్ ఏంటంటే అండి, మాది రాయల్ ఫైనాన్షియల్ సర్వీసెస్.
ఓకే.
మేము వచ్చేసి ఒక సిక్స్టీ ఫోర్ ఎన్బిఎఫ్సిస్ నుంచి మీకు లోన్స్ ప్రొవైడ్ చేస్తాము.
ఓకే.
మేము ప్రొవైడ్ చేసేది instant loans and business loans కూడా ప్రొవైడ్ చేస్తాము. ఇన్స్టెంట్ లోన్ అయితే మీకు ట్వంటీ ఫోర్ అవర్స్ లో డిస్బర్స్మెంట్ అయిపోతుంది. విత్ ఇన్ టూ అవర్స్ లోనే మీకు బ్యాంక్ అకౌంట్ లో డబ్బులు పడతాయి. బిజినెస్ లోన్ అయితే టూ డేస్ టైం పడుతుంది.
ఓకే.
అది అప్ టు ఫైవ్ లాక్స్ వరకు ఉంటుంది. ఇన్స్టెంట్ లోన్ అయితే మీకు ఫిఫ్టీ థౌసండ్ వరకు ఇప్పటికిప్పుడు టూ అవర్స్ లో మేము చేసి ఇస్తాము.
ఓకే.
అట్లాగే ఇప్పుడు ఒక కస్టమర్ వచ్చారు, ఆవిడ కూడా డిస్బర్స్మెంట్ కూడా అవుతుంది.
ఓకే.
మా ఆర్బీఐ అప్రూవ్డ్ బ్యాంక్స్ ఉంటాయి మాది ప్రతిదీ. అన్నిట్లోనూ మేము ఎలిజిబిలిటీ చెక్ చేసి వచ్చిన లోన్ అమౌంట్ ని బట్టి దాన్ని బట్టి డిస్బర్స్మెంట్ చేసి ఇస్తాం.
ఓకే. అంటే ఇప్పుడు మనకి వీళ్ళు ఇంకా ఈ రోజు చక్కగా స్టా షాప్ అయితే స్టార్ట్ చేశారు. సో వీళ్ళతో మీరు టైఅప్ అనేది అంటే ప్రాసెస్ ఏంటి అసలు?
మేడం గారు ఇప్పుడే కొన్నారండి.
అదే అంటే అసలు ప్రాసెస్ ఎలా ఇస్తారు అని నాకు.
ప్రాసెస్ ఏం లేదండి, వస్తున్న కస్టమర్ కి డైరెక్ట్ బిజినెస్ స్మాల్ బిజినెస్ గ్రూప్స్ నుంచి వస్తుంది. సో వాళ్ళకి మినిమం రిక్వైర్మెంట్ అమౌంట్ అనేది మన లోన్స్ నుంచి ప్రొవైడ్ చేస్తున్నాం.
ఓకే.
అయితే మాకు రాజేష్ గారి నుంచి ఆఫర్ వచ్చింది.
ఆహా! ఓకే.
మాది ఒక బ్యాంకింగ్ లోన్ సెక్టర్. సో ఇది కూడా మేము ఒక కొత్త స్టెప్ లాగే తీసుకుంటున్నాం.
ఆహా!
And ఇక్కడ ఎప్పుడు మా ఎంప్లాయ్ మీకు సర్వీసబుల్ లో ఉంటారు.
okay. Okay.
She the employee. తనే మీకు ఫాలో అప్ చేస్తుంది.
ఆహా! ఓకే.
విత్ ఇన్ టూ అవర్స్ లో మీకు వస్తే ఎలిజిబిలిటీ ఎంత వస్తుంది, ఎలిజిబిలిటీ వస్తే ఎంత అమౌంట్ వస్తుంది, దాని లోన్ అమౌంట్ ఎంత, టెన్యూర్ ఎంత, అన్ని మీకు క్లియర్ గా మా ఎంప్లాయ్ అండి మీకు స్టెప్ ప్రతి డీటెయిల్.
హుహు. ఓకే. హ్మ్. ఓకే. అంటే ఇప్పుడు దీనికి మనకి డాక్యుమెంట్స్ అవి ఏమైనా సబ్మిట్ తేవాల్సి ఉంటుందా?
ఆధార్, పాన్, బ్యాంక్ అకౌంట్ కావాలి. ఫిఫ్టీ థౌసండ్ అయితే, వన్ ల్యాక్ అబోవ్ అయితే ఐటీఆర్ కావాలి.
ఓకే. ఆహా! ఓకే. సో చాలా బాగుంది సార్. అంటే మీకు ఈ ఐడియా అసలు ఎలా వచ్చింది సార్? నార్మల్‌గా చీరలు అమ్ముతారు అందరూ. అది నాకు తెలిసిన విషయం.
అది మా ఐడియా ఏం లేదమ్మా, బ్యాంకులు ప్రభుత్వ సంస్థలు ఇస్తున్న ఎలిజిబిలిటీ అది.
ఆ! ఓకే. అంటే
ఇప్పుడు ప్రభుత్వం మనకి ఇస్తున్న ఎలిజిబిలిటీ అది.
అవును. ఆ!
ఒక సిబిల్ సిబిల్ ఉండి, సిబిల్ సిక్స్ ఫిఫ్టీ అబోవ్ ఉండి, సిబిల్ ఉంది, అంతా మంచిగా ఉంది, ట్రాక్ బాగుంది అనుకుంటే వాళ్ళ బ్యాంక్ అకౌంట్ బ్యాంకులు ఇస్తున్నాయి.
ఆ! ఓకే.
అవి మనం ఇచ్చేది ఏం లేదు.
ఆహా!
అది వాడుకునే విధానం మనకు తెలిసి ఉండాలి.
ఓకే. ఓకే. అయినా మీ ఐడియా బావుందండి. అసలు ఇంతవరకు నేను చూడలేదు ఇలాంటిది ఎక్కడ సారీ షాప్‌తో.
ప్రభుత్వం అందుకని మేము ఆలోచన చేసాం. చిన్న చిన్న కుటుంబాలు వ్యాపారాలు చేసుకునే వాళ్ళు ఇప్పుడు పదిహేను వేలు ఇరవై వేలు పనిచేసే వాళ్ళు ఉంటారు.
ఓకే. అవును.
ఎంత పని చేసినా కూడా వాళ్ళు అక్కడే ఉండిపోతారు.
హ్మ్.
అదే చిన్న వ్యాపారం చేసుకునే వాళ్ళు అభివృద్ధి చెందుతారు. వాళ్ళు వ్యాపారం చేసుకుని అభివృద్ధి చెందాలనే ఆలోచనతో మేము ఈ లోన్స్ అనేది ఎలిజిబిలిటీ తీసుకొచ్చాం.
ఓకే. ఓకే. అసలు హ్యాట్స్ ఆఫ్ సార్. నిజంగా చాలా బాగుంది మీ ఐడియాలజీ కూడా. సో చూసారు కానీ సరికొత్త పద్ధతిలో మంచిగా ఒక న్యూ ఇన్వెన్షన్ అన్నమాట. అసలు ఈ ఐడియా కూడా మాకు లేదు. నేను ఎక్కడ వినలేదు. First time. So అంటే ఇది మనకి లిమిట్ ఏమైనా ఉందా సార్ ఇక్కడ?
వాళ్ళ ఎలిజిబిలిటీని బట్టి, కస్టమర్ ఎలిజిబిలిటీని, కస్టమర్ సిబిల్ ని బట్టి లోన్ ఆటోమేటిక్ గా అప్రూవల్ వస్తుంది.
అంటే ఇట్లా క్రెడిట్ ఎలిజిబిలిటీ బట్టి ఇస్తారు. ఓకే. సో మీరు అది మీరు కలెక్షన్ అయితే ఇచ్చేస్తున్నారు. Okay.
Thanks for watching my video. Please like, share and subscribe. రేపు ఇంకో మంచి కలెక్షన్తో మళ్ళీ కలుసుకుందాం.